బైబిల్లో rapture అంటే రహస్య రాకడ అనే పదము లేదా? దీని మీద క్రైస్తవ సమాజంలో చాలా కన్ఫ్యూజన్ ఉంది. రండి, ఈ వాదనకి ముగింపు పలుకుదాం. అవును, తెలుగులో అలాగే ఇంగ్లీష్ బైబిల్ ట్రాన్స్లేషన్లో KJV, NIV, ESV వంటి వర్షన్స్లో కూడా rapture అనే పదము డైరెక్ట్గా కనిపించదు. కానీ బైబిల్లో కాన్సెప్ట్ మాత్రం ఉంది. కొన్నిటికి అర్థం తెలియకపోతే మూలాల్లోనికి వెళ్ళి చూడడం తప్పనిసరి. మొదటి థెస్సలొనీకయులకు 4వ అధ్యాయం 17వ వచనంలో, ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కొనిపోబడుదుము అనే మాట దగ్గర ఉన్న ఎగ్జాక్ట్ గ్రీకు పదం ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. దీనికి ఉచ్చారణ హర్పజో. దాని అర్థం ఏంటంటే తీక్షణంగా పట్టుకుని లాక్కుపోవడం, అకస్మాత్తుగా పైకి ఎత్తుకుపోవడం. లాటిన్ వల్గేట్ అనువాదంలో హర్పజోను రెపీమూర్ అని అనువదించారు. ఈ పదం ర్యాప్టర్స్ నుండి వచ్చింది. దాని నుండి rapture అనే ఇంగ్లీష్ పదం వచ్చింది. కాబట్టి కాచప్ లేదా కొనుపోబడుట అనే పదానికి హెర్పాజోకి సంక్షిప్త పేరు rapture అని క్రైస్తవ లోకంలో పిలుస్తారు. ఇక్కడ సారాంశం ఏంటంటే ఇక్కడ కేవలం పదం మాత్రమే కాదు, దాని భావాన్ని అంటే కాన్సెప్ట్ తీసుకోవడం మర్చిపోతే ఎలా? ఈ సత్యాన్ని నమ్మితే ఈ వీడియోని లైక్ చేసి జీసస్ కమింగ్ సూన్ అని మీ కామెంట్ ను టైప్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Swaroop BPH ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.